Yeah, good evening all of you.
Good evening sir.
Very good evening. Yeah Latha, ఎంతవరకు వచ్చింది నీ training? Hello.
Sir, account payable, accounts receivable, entry post చేసేదన్నీ చెప్తున్నారు sir.
Okay, very good. Okay, real time work ఎలా ఉందో చూస్తున్నావు లైవ్లో. ఇంకేమైనా ట్రైనింగ్ ఇస్తున్నారా కొత్తగా?
అవునవును సార్.
ఇంకా అంతే అకౌంట్స్ రిసీవబుల్స్ పేబుల్స్ ఏనా? ఇంకేమైనా ఏమైనా చేస్తావా?
ఇంకా లేదు సార్, జనరల్ ఎంట్రీస్ అవి క్వాలిటీ సిస్టంలో పోస్ట్ చేపిస్తున్నారు సార్.
రియల్ టైం స్క్రీన్ చూసావా? రియల్ టైం ట్రైనింగ్లో ఇస్తున్నారా లేదంటే డమ్మీ దాంట్లో ఇస్తున్నారా? శాండ్ బాక్స్
రియల్ టైంలోనే సార్.
రియల్ టైంలో చేపిస్తున్నారు.
కాకపోతే ఇది క్వాలిటీ దాంట్లో సార్.
క్వాలిటీ కా శాండ్ బాక్స్ సర్వరా క్వాలిటీనా? క్వాలిటీలోనా? డెవలప్మెంట్ సర్వర్ క్వాలిటీలో ఇస్తున్నారు.
క్వాలిటీలో సార్.
డైరెక్ట్ ఓకే, క్వాలిటీలో అంటే ఇంకా చెకింగ్ ఉంటుంది. Okay,
Checking, testing sir, testing ఉందా చేపిస్తున్నారు సార్.
టెస్టింగ్ చేస్తున్నాం. Okay, very good. అర్థమవుతుందా? రియల్ టైం బాగానే ఉందా?
ప్రాక్టీస్ చేపిస్తున్నారు.
సేమ్ దీనికి లాగానే ఉందా?
అర్థమవుతుంది కొంచెం ఇట్లే ఉంది సార్.
ఆల్మోస్ట్ దీనిలాగానే ఉంటుందిలే. S4 హనానా?
S4 హనానే sir.
Okay, very good. Okay, very good. Yeah, done guys.
Okay sir.
So last క్లాసెస్లో మనం లైక్ డన్నింగ్ కాన్ఫిగరేషన్ చెప్పుకున్నాం. తర్వాత park document and whole document ఎలా అనేది డిస్కస్ చేస్తాం. So today some technical points discussion చేద్దాం. ఓకే, యా చూడండి, జిఎల్ బ్లాక్ అండ్ డిలీట్ ఎలా చేయాలి, జిఎల్ బ్లాక్ అండ్ డిలీట్ ఏ విధంగా చేయాలనేది ఇక్కడ చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి we can block and delete any GL only approval by management or higher authorities. ఇప్పుడు ఏదైనా ఒక జిఎల్ మీరు బ్లాక్ చేయాలన్నా డిలీట్ చేయాలన్నా మీరు సొంత నిర్ణయం తీసుకోకూడదు. రియల్ టైంలో కంపల్సరీగా మీ యొక్క మేనేజ్మెంట్ అథారిటీస్ కానీ వాళ్ళ హయ్యర్ అథారిటీస్ కానీ తీసుకొని మీరు ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత when you block any GL transaction is not posted in FB50. ఎప్పుడైనా మీరు ఒక జిఎల్ని బ్లాక్ చేశారనుకోండి, బ్లాక్ చేసి ఒక ట్రాన్సాక్షన్ మీరు ఎంట్రీ పోస్ట్ చేశారంటే అది పోస్ట్ అవ్వదు. సో ఆ జిఎల్ బ్లాక్ చేశారు అని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
తర్వాత when you are posted some transactions on any GL, we can't delete any GL. ఇప్పుడు మీరు రెంట్ అనే జిఎల్ మీద ఒక మూడో నాలుగో ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేశారు, వాటిని డిలీట్ చేయాలంటే చేయలేరు, ఎందుకంటే దాని మీద ఆల్రెడీ ఎంట్రీ పాస్ అయి ఉంది. తర్వాత when you are not posted some transactions on any GL, we can delete any GL. ఇప్పుడు నువ్వు లెడ్జర్ క్రియేట్ చేసావు, కానీ దాని మీద నువ్వు ఎలాంటి ఎంట్రీ పాస్ చేయలేదు, దాన్ని డిలీట్ చేయొచ్చు. తర్వాత how to block any GL account FS00, how to delete any GL account OBR2, GL posting FB50. చూద్దాం, సబ్జెక్ట్తో పాటు ఇవి కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. ఓకే, సో ఫస్ట్ ఏముంది క్వశ్చన్ ఇక్కడ? We can block and delete any GL only approval by అది. Okay, done. So first ఏం చేస్తానంటే జిఎల్ని బ్లాక్ చేస్తా, FS00. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక కొత్త జిఎల్ని క్రియేట్ చేస్తున్నా. Admin expense, profit and loss statement account. ఇక్కడ వచ్చేసి for example postage, control C copy, control V paste. ఇంకా కంట్రోల్ డేటాలో INR, line item display, sort key, create bank interest G001, save. So data save. Okay, ఇప్పుడు ఈ జిఎల్ని ఫస్ట్ నేను బ్లాక్ చేస్తున్నాను. మౌస్తో రైట్ క్లిక్ ఇవ్వండి, బ్లాక్. లేదనుకున్నా ఇక్కడ కూడా ఉంటుంది బ్లాక్, ఇక్కడ కూడా చూపిస్తుంది. లేదంటే రైట్ సైడ్ క్లిక్ చేసి ఇక్కడైనా బ్లాక్ చేయొచ్చు. ఇక్కడ blocked for posting, save. Postage కదా. ఇప్పుడు ఇదే పోస్టేజ్ మీద నేను FS00లోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేస్తే పాస్ అవుతుందా లేదా చూడండి. ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ స్క్రీన్ తీసుకుంటున్నాను. FB50 today date తీసుకోవాలి. పోస్టేజ్ కదా.
Enter. చూడండి, account 400007 Bullet company is black for posting. 007 అనేది ఇక్కడ ఏమొస్తుంది? పోస్టేజ్. అంటే మీరు ఆ యొక్క జిఎల్ని బ్లాక్ చేశారు, అందుకుగాను ఆ ఎంట్రీ పోస్ట్ అవ్వదు అని క్లారిటీగా మెసేజ్ ఇస్తున్నారు. ఓపెన్ చేయండి, చూడండి. ఇప్పుడు ఆ పోస్టేజ్ మీద ఎంట్రీ పాస్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆ జిఎల్ని మీరు ఏం చేయాలి? బ్లాక్ నుంచి తీసేయాలి. బ్లాక్ నుంచి తీసేయాలి. మౌస్తో రైట్ క్లిక్ ఇవ్వండి, బ్లాక్, టిక్ మార్క్ తీసేయండి, సేవ్ చేయండి, డేటా సేవ్. ఓకే, ఇప్పుడు వెళ్ళి పోస్ట్ చేద్దాం చూడండి. FB enter. Post అయిందా? సిమ్యులేట్, సేవ్. పోస్ట్ అయిందమ్మా. ఇప్పుడు కావాలంటే చూడండి, వెళ్ళి చూస్తాం దాన్ని. /n FB L3 అన్న పోస్ట్ అయిందా? 5000 పోస్టేజ్ మీద. ఓకే,
Yes sir.
First మనం ఏం చేసామంటే ఫస్ట్ బ్లాక్ చేసాం. బ్లాక్ చేసి FB50లో ఎంట్రీ పాస్ చేస్తుంటే పోస్ట్ అవ్వలేదు. ఓకే, సో ఎప్పుడైతే బ్లాక్ తీసామో అప్పుడు ఎంట్రీ పాస్ అయింది. Okay, done. ఇప్పుడు ఆ పోస్టేజ్ ఉంది కదా, ఆ పోస్టేజ్ మీద ఎంట్రీ పాస్ చేశాను. ఆ పాస్ చేసిన ఎంట్రీ ఏదైతే ఉంటుందో ఆ పోస్టేజ్ని డిలీట్ చేయాలనుకుంటున్నాను. అది డిలీట్ అవుతుందో లేదో చూడండి. ఇక్కడ how to delete any GL account OBR2 లేక వెళ్ళి దాన్ని GL delete చేయాలనుకుంటున్నాను. న్యూ సెషన్ తీసుకుంటున్నాం, OBR2. ఇక్కడ GLకి సంబంధించింది కాబట్టి deletion quality selection, delete GL accounts, ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ GL entry తీసుకోవాలి. పోస్టేజ్ తర్వాత with general master data company code ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ టెస్ట్ రన్ టిక్ మార్క్ తీసేసారు. ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. ఏమంటుంది ఇక్కడ? Company code BULT still contains transaction data అంటే అర్థం ఏంటి? ఆ పోస్టేజ్ మీద ఆల్రెడీ ఒక ఎంట్రీ పాస్ అయ్యింది. సో దాని మీద ఎంట్రీ అనేది పాస్ అయ్యింది. ఎంట్రీ పాస్ అయ్యింది కాబట్టి దానిని డిలీట్ చేయలేము అని వాళ్ళు చెప్తున్నారు. సో ఏదైతే కొత్తగా GL నువ్వు క్రియేట్ చేసింటావో, ఏ GL మీద నువ్వు ఎలాంటి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయకుండా ఉంటావో దాన్ని డిలీట్ చేయొచ్చు. కానీ ఒక ఎంట్రీ పాస్ అయిన ఎంట్రీ మీద అయితే చేయలేము అని మనకి చెప్పడం. సో ఇప్పుడు కొత్త GL ఒకటి క్రియేట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి స్టేషనరీ అని చేస్తాం. సేవ్ చేసా. ఇప్పుడు 400008 స్టేషనరీ జస్ట్ GL creation చేశాను. దాంట్లో ఎలాంటి నేను ఎంట్రీ పాస్ చేయలేదు. ఇప్పుడు స్టేషనరీ లెడ్జర్ని డిలీట్ చేయొచ్చా లేదా చూడండి. OBR2 delete GL account, Stationery account with general master data bullet. ఇక్కడ టెస్ట్ రన్ పెట్టాను, టిక్ మార్క్ పెట్టాను, ఎగ్జిక్యూట్.
టిక్ తీసేయాలి.
సో టిక్ మార్క్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే డిలేట్ అవ్వదు. జస్ట్ ఆ జిఎల్ స్టేషనరీ ఎక్స్పెన్స్ అని ఏదైతే నువ్వు చేసింటావో జిఎల్, అది ఎక్కడెక్కడ లింక్ అయి ఉంటుంది టేబుల్స్లలో, ఆ టేబుల్స్ అన్నీ ఇక్కడ కనబడతాయి. ఓకే, సో ఆ టేబుల్స్లలో డేటా సేవ్ అవుతుంది అనమాట, మాస్టర్ డేటా. అక్కడ ఏ దానికి ఏ దానికి ఈ స్టేషనరీ అనేది లింక్ అయ్యి ఉంది అనేది జస్ట్ ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు నేను టిక్ మార్క్ తీసి డిలీట్ చేస్తా చూడండి, డిలీట్ అవుతుంది. టెస్ట్ రన్ తీసేసాను, ఎగ్జిక్యూట్. ఇప్పుడు ఏమడిగింది? This run is update run, do you really want to delete? Yes. ఇప్పుడు డిలీట్ అవుతుంది ఆ entry. The program is a production run, so delete అయిపోయింటుంది. ఇప్పుడు కావాలంటే FS00లో వెళ్ళి రీఫ్రెష్ చేయండి. స్టేషనరీ అనే లెడ్జర్ కనిపించదు. ఉందా ఇక్కడ? పోస్టేజ్ ఉందామా?
లేదు సార్.
డిలీట్ అయిపోయింది. ఎందుకోసం? అక్కడ పోస్టేజ్ స్టేషనరీ అనే ఒక లెడ్జర్ మీద నేను ఎలాంటి ఎంట్రీ పాస్ చేయలేదు, జస్ట్ క్రియేషన్ చేశాను, డిలీట్ చేశాను అంతే. ఓకే, ఇప్పుడు జిఎల్ని బ్లాక్ చేసి డిలీట్ చేద్దాం, అవుతుందో లేదు చూడండి. ఇప్పుడు 8 డిలీట్ చేశాను కదా, 8 మీద మళ్ళీ ఒక నెంబర్ ఇస్తాను, తీసుకుంటుందో లేదో చూడండి. తీసుకుందా? ఓకే, ఇక్కడ వచ్చేసి స్టేషనరీ కాకుండా ఇంకేమున్నాయి, మిస్లన్ ఎక్స్పెన్సెస్ తీసుకుంటాను. ఓకే, ఇప్పుడు ఈ జిఎల్ని బ్లాక్ చేస్తున్నా, బ్లాక్ ఫర్ పోస్టింగ్. చూద్దాం డిఫరెన్స్ ఏమొస్తుంది. ఇప్పుడు ఈ జిఎల్ని నేను డిలీట్ చేయాలనుకుంటున్నా, OBR2 black చేసినా డిలీట్ అవుతుందా? ఓకే, అవుతుంది.
అవుతుంది సార్.
సో ఇలా ఈ విధంగా ఒక జిఎల్ని బ్లాక్ చేసి పోస్టింగ్ చేశాము అంటే డిలీట్ అవ్వదు. ఓకే, FS00 కూడా చేశారు. ఇదే విధంగా వెండార్స్కి చేయొచ్చు, కస్టమర్స్ కూడా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఒక వెండార్ని నేను క్రియేషన్ చేస్తాను. XK fashion XK01 enter. కొత్తగా ఒక వెండార్ని క్రియేట్ చేస్తున్నాను. కొత్తగా ఒక వెండార్ని క్రియేట్ చేస్తున్నాను. సేవ్. ఓకే, ఇప్పుడు ఈ వెండార్ మీద నేను ఎలాంటి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయలేదు. ఇప్పుడు ఈ వెండార్ని డైరెక్ట్గా డిలీట్ చేయొచ్చు. కావాలంటే చూడండి. ఇప్పుడు దీంట్లో ఏది తీసుకోవాలండి? డిలీట్ క్వాంటిటీ సెలెక్షన్లో ఏది తీసుకోవాలి? ఏం తీసుకోవాలి? ఏది సెలెక్ట్ చేసుకోవాలి చెప్పండి? ఏది సెలెక్ట్ చేసుకోవాలి?
Vendors.
దీంట్లో ఏ గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాలి?
Delete apply.
Delete.
Delete vendor. Vendor.
Parimesh private limited. ఇప్పుడు దీంట్లో డిలీట్ డెప్త్లో only general master in chart of accounts with general master data in company కూడా ఏది సెలెక్ట్ చేసుకోవాలి?
Company code sir.
Company code. Test run తీసేస్తున్నాను. ఓకే, అలాగే పెట్టాను టెస్ట్ రన్ చూడండి. Okay, done. Back. Delete అయిపోయింటుందా? Test run తీసేస్తున్నాను.
No sir, system తీసేస్తేనే delete అవుతుంది.
ఇప్పుడు ఏం చూపిస్తుంది? టెస్ట్ రన్ తీసేసింటే this run is an update run, do you really want to delete? Yes. ఇప్పుడు డిలీట్ అవుతుంది. So list of contains no data. ఎలా తెలుస్తుంది సార్ డిలీట్ అయిందో లేదంటే చూడండి, /n XK02 ఎన్ని ఉన్నాయి? ఉందా అక్కడ పరమేశ్ ప్రైవేట్ లిమిటెడ్ ఉందా? లేదు.
No sir.
So ఎందుకు? జస్ట్ ఆ వెండార్ని క్రియేషన్ చేశామంతే, అతని పేరు మీద ఎలాంటి ట్రాన్సాక్షన్ పోస్ట్ అవ్వలేదు కాబట్టి అతను డిలీట్ అయింది. ఇప్పుడు టాటా సొల్యూషన్స్ మీద మనం చాలా ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేశాం. ఇప్పుడు టాటాని డిలీట్ చేస్తే అవుతుందో లేదో చూడండి.
అవ్వదు sir.
OBR Tata solutions select చేసా, టెస్ట్ రన్ తీసేసా, ఎగ్జిక్యూట్. ఏమంటుంది ఇక్కడ? Company code BULT still contains transaction data. Already ఆ వెండర్ మీద ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అయి ఉన్నాయి అని చెప్తుంది. Okay, next customer XK XD01. ఒక కస్టమర్ని కొత్తగా క్రియేట్ చేస్తున్నాం.
1 minute guys. Yeah, చూడండి, నెక్స్ట్ వచ్చేసి కొత్తగా క్రియేట్ చేస్తున్నాం. ఓకే, సో ఒక కస్టమర్ని మనం క్రియేషన్ చేసాం, OBR2. ఇప్పుడు ఏ సెలెక్ట్ చేసుకోవాలి? Delete customers.
Ramesh private limited, ఇది general master data. Let test run తీసేయండి, ఎగ్జిక్యూట్. ఎస్, ఇప్పుడు అది డిలీట్ అయిపోయింది. ఓకే, కావాలంటే చెక్ చేయండి. ఇలా ఇప్పుడు ఇక్కడే చూడండి, అది ఉందో లేదో మీకు తెలుస్తుంది. ఇక్కడ మీరు ఇక్కడే చెక్ చేయొచ్చు. రమేష్ ఉందా ఇక్కడ? లేదు. ఇప్పుడు Priya solutions మీద మన ఎంట్రీస్ పాస్ చేసాం.
No sir.
ప్రియాని డిలీట్ చేయాలనుకుంటున్నాం, అది డిలీట్ అవుతుందో లేదో చూడండి. ఏమంటుంది? Company code still contains transaction data. ఇలా అండి. ఈ విధంగా మనం సో టుడే క్లాస్లో ఒక జిఎల్ కొత్తగా క్రియేషన్ చేసి డిలీషన్ చేయొచ్చు, ఒక వెండార్ కొత్తగా క్రియేట్ చేసి డిలీషన్ చేయొచ్చు, ఒక కస్టమర్ని కొత్తగా క్రియేట్ చేసి డిలీట్ చేయొచ్చు. కానీ ఒకవేళ అదే జిఎల్ మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ అయి ఉన్నా, వెండార్ మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ అయి ఉన్నా, కస్టమర్ మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ అయి ఉన్నా వాటిని డిలీట్ చేయలేము. తర్వాత ఒక జిఎల్ని బ్లాక్ చేసిన తర్వాత ఆ బ్లాక్ చేసిన జిఎల్ మీద ఎలాంటి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయలేము. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. Okay, clear? ఏమైనా డౌట్ ఉందా? ఎనీ వన్ క్లియర్ మా? కార్తీక్ ఈ మధ్య రావట్లేదు ఇన్ టైంలో. Mahesh, any doubts? Karthik ఈ మధ్య కరెక్ట్గా రావట్లేదు,
ఆ! అవును సార్.
కొంచెం రావాలబ్బా.
Okay sir.
Important, ఇవన్నీ టాపిక్స్ చాలా ఇంపార్టెంట్. అంతా కూడా రియల్ టైంలో ఉపయోగపడే టాపిక్స్ మనకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక అమ్మాయి ఫ్రెషర్గా జాబ్ వచ్చింది, ఆ అమ్మాయి కూడా చెప్తుంది ఏమేమి ఉంటాయి ఇక్కడ అనేసి. ఓకే, కొంచెము టాపిక్స్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నావు నువ్వు రెగ్యులర్గా?
ఆ! స్టార్ట్ చేశాను సార్ ఆల్రెడీ. కొద్దిగా స్లోగా ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. కొద్దిగా అర్థం చేసుకొని టైం పడుతుంది.
చేయాలి కొంచెం. మన వర్క్స్ ఎన్ని ఉన్నా కూడా ఏదైనా ఒక సాఫ్ట్వేర్ మీద మనం కూర్చున్నాము అంటే ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా మనం పక్కన పెట్టి చేసుకోవాల్సిందే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. నేను చేసుకోను అన్నా అంటే నీకే అది ప్రాబ్లం అవుతుంది. అది
చేస్తాను సార్. చేస్తాను సార్.
లలిత, గెస్ట్ యూజర్ ఎవరు? Name please.
Sir.
లలిత నువ్వేనా? లలిత ఆర్ పద్మిని చేస్తున్నావమ్మా నువ్వు?
Yeah, remaining Mahesh చేస్తున్నావా? Yeah, okay guys. Latha, ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా అక్కడ?
సార్?
వేకెన్సీస్ ఉన్నాయా ఏమైనా ఇంకా?
వేకెన్సీస్ సార్ ప్రజెంట్ అయితే ఏం లేవు సార్.
ఓకే
మెయిన్ హెచ్ఆర్ ఇంకా ఎండి రాలేదు సార్, వస్తే ఏమైనా చెప్తాను సార్.
ఓకే ఓకే, ఏమైనా ఉంటే గ్రూప్లో పోస్ట్ చేయి ఒకసారి. ఓకే, ఏమైనా ఉంటే కదా. Okay, yeah, thank you guys.
ఖచ్చితంగా sir.
అది చేసేయండి. టుమారో మనం అకౌంట్స్ ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ ఎలా చేయాలనేది డిస్కషన్ చేద్దాం. ఓకేనా? Yeah, thank you guys.
Okay sir, bye sir.
Thank you sir.